బావా, నర్మదా మన ఇద్దరినే చూస్తుంది. నర్మదా కానీ ఇప్పుడు ఈ విషయం తెలిసిందంటే డైరెక్ట్గా వెళ్ళి మామయ్య దగ్గర పెట్టేస్తుంది. అప్పుడు కానీ బండారం బయటపడదు. దయచేసి నా మాట విను బావా, నర్మదా వింటుంది, నీ ఒక్కసారికే నా మాట విను అని చెప్పేసి అనేసరికి నర్మదా వాళ్ళిద్దరి వైపు డౌట్గా చూస్తూ ఉంటుంది. అది బావా, నర్మదా డౌట్గా మన ఇద్దరి వైపు చూస్తుంది, ఈ ఒక్కసారికి నా మాట విని, నేను మా అమ్మ వాళ్ళని ఆ చెక్కు గురించి అడుగుతాను కదా అని అడిగేసరికి రేపు ఒక్కరోజే ఛాన్స్ ఇస్తున్నాను, రేపు కానీ ఈ చెక్కు గురించి తేలకపోతే మాత్రం గ్యారెంటీగా నేను ఊరుకునేదే లేదు, మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ తేల్చుకుంటాను అని అనేసరికి నా మాట విను బావా, నన్ను నమ్ము అని చెప్పేసి నా వల్లి అయితే చక్కగా చందునైతే నచ్చజెప్పి మాట్లాడించేస్తూ ఉంటుంది. ఇక చందు అయితే అలా సరే అని చెప్పేసి వల్లి మాటలైతే విని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. బావా, నర్మదా ఉంది చూసుకొని చెప్తాను కదా బావా, నర్మదాకి డౌట్ రాకుండా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అయ్యో బాబోయ్ నాకేంటి టెన్షన్ అని చెప్పేసి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చందు అయితే బండి మీద బయటికి వెళ్తూ ఉంటే బావగారు బావగారు అని అయితే నర్మదా పిలుస్తూ ఉంటుంది. అయినా పట్టించుకోకుండా చందు వెళ్ళిపోయేసరికి ఏంటి బావగారు ఏదో కానీ వల్లి టెన్షన్ పడుతుంది, సేటు వచ్చాడు, ఏంటి అసలు ఏదో జరుగుతుంది అని చెప్పేసి అనుకునేలోపు అయినా నువ్వు మా భార్యాభర్తల మధ్య ఎందుకు దూరుతున్నావు, నేను మీ భార్యాభర్తలు ఏదైనా గొడవ పెడితే నేను మధ్యలో దూరుతున్నానా, నువ్వు ఎంత నీ పరిధిలో నువ్వు ఉంటే మంచిది అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది వల్లి. మా భార్యాభర్తల విషయాలు మా విషయాలు నువ్వు జోక్యం చేసుకుంటే అస్సలు బాగోదు, ఇంటి విషయాలు అంటావా అని అనేసరికి తోటికోడలు ప్రాబ్లంలో ఉంది కదా హెల్ప్ చేద్దాం అని అనుకున్నాను, కానీ నువ్వు ఎంత దినిగా మాట్లాడాక చెప్తున్నాను చూడక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. అతను ఎందుకు వచ్చాడో, అతన్ని చూసి బావగారు ఎందుకు కంగారు పడ్డారో, బావగారు నిన్ను ఎందుకు గట్టిగా నిలదీస్తున్నారో నేను ఖచ్చితంగా తేల్చుకుంటానక్క. ఈ విషయాన్ని మాత్రం నేను వదిలిపెట్టను. ఈ విషయంపై నువ్వు ఇంత దినిగా మాట్లాడా కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం గురించి నేను తెలుసుకునే తీరుతాను అని చెప్పేసి వల్లితో అయితే నర్మదా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అలా గట్టిగా మాట్లాడేసరికి ఇక వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా మేము బండారం బయట పెడతాను, మీ అమ్మ నాన్నల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టి ఆపేశాను కదా, అది మళ్ళీ తవ్వుతాను, మీ అమ్మ నాన్నల భాగోతం బయట పెడతాను, మీరు పెళ్లి కోసం ఆడిన నాటకాలన్నీ బయట పెడతాను, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీ బండారం బయట పెడతాను అక్క, కంగారు పడకు. నేను అసలు నీకు హెల్ప్ చేద్దామని నేను అనుకుంటే తిరిగి నాకు నువ్వు వార్నింగ్ ఇస్తున్నావు కదా, ఖచ్చితంగా నీ బండారం బయట పెడతాను అని అనేసరికి వల్లి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏంటి నువ్వు చెప్పే ఏంటి మాట్లాడుతున్నావు అని అనేసరికి ఏంటి మాట్లాడుతున్నానో తర్వాత తెలుస్తుందిలే అక్క, నువ్వు కంగారు పడకు, నీ పెళ్లి గురించి ఇప్పుడు వచ్చిన అతని గురించి మొత్తం ఆ 10 లక్షల సంగతి మొత్తం నేను తేల్చుతాను అని చెప్పేసి నర్మద అయితే వల్లికి వార్నింగ్ ఇస్తూ.